ఘాట్ సెక్షను, ఇది చాలా ఘాట్ సెక్షను. ఈ ఘాట్ సెక్షన్లో ఇప్పుడు మనం సర్రాని పోతా ఉంటే టక్కన బ్రేక్ కొట్టారంటే వెనకాల బండోడికి బ్రేక్ నిలవదు, నేరుగా వచ్చి గుద్దుకోవడం ఖాయం. ఇది చిన్న బండ్లైనా సరే, పెద్ద బండ్లైనా సరే, ఏవైనా సరే, బైకులు కానీ, కార్లు కానీ, జీపులు కానీ, ఆటోలు కానీ, వ్యాన్లు కానీ, బస్సు కానీ, ఏదైనా సరే డౌన్ కాబట్టి వచ్చే లోడు లారీ కానీ బస్సు కానీ ఏదైనా సరే లోడ్ మీద ఉంటుంది కాబట్టి ఈ డౌన్లో బ్రేక్ కొడితే నిలవదు. ఎంత పర్ఫెక్ట్ బండి అయినా సరే, ఎంత కండిషన్ బండి అయినా సరే నిలిచే అవకాశం ఉండదు. కావున మనము ముందు జాగ్రత్తగా ఉండాలి. కొట్టే బ్రేక్ ముందర అంటే ఈ విధంగా ఎదురుగా వచ్చే బండ్లు కూడా సరే, ఒక బండిని ఇంకో బండి క్రాస్ చేయకూడదు. చేసేటప్పుడు చూసుకొని బండ్లు ఏం రాకపోతే క్రాస్ చేసుకోవచ్చు, లేదంటే వరకు నేరుగా వచ్చి దూరేశారనంటే ఈడు మిమ్మల్ని చంపాలని ఉద్దేశం ఏముండదు, బ్రేక్ కొట్టాలని ప్రయత్నం చేస్తాడు. కాకపోతే ఈ బండ్లకి బ్రేక్ నిలవదు, డౌన్లో ఉండేదాన్ని బట్టి బ్రేక్ నిలవదు. కాబట్టి ఇలా ఈ యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ ఘాట్ సెక్షన్లో చాలా జాగ్రత్తగా రాండి, పోండి, ఆ విధంగా వచ్చిపోతుండాలి అంతవరకే. కానీ మన చేతిలో బండి ఉన్నది కదా అని చెప్పేసి మన ఇష్టం వచ్చినట్టుగానే పోతే చాలా ప్రమాదకరము. మనకు శరీరం దెబ్బతిన్న తర్వాత మళ్ళీ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ప్రయోజనం లేదు. శరీరం బాగుండేటప్పుడే నువ్వు జాగ్రత్తగా తీసుకున్నావు అనుకో, అది ఆరోగ్యంగానే అట్టే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని డ్రైవింగ్ చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఇది ఈ వీడియో సారాంశం.